మీ అందరూ వాళ్ళ టీకాలు వేయించుకున్నారా? టెస్టులు అన్నీ చేయించుకున్నారుగా. ఇక ఈ రోజు నుంచి మీకు ప్రెగ్నెన్సీ రాదనేది లేదు. ఇక ఎనీ టైం ప్రెగ్నెన్సీ రావచ్చు. రేపు రావచ్చు, వారానికి రావచ్చు, 10 రోజులకు రావచ్చు. అదేం డాక్టర్ గారు టెస్టులు చేయించుకున్నారు, రిపోర్ట్లకే వారం 10 రోజులు పట్టిద్ది కదా, మీకు మందులు తర్వాత ఇస్తా అన్నారు, వాడితే కదా రావాలి. అలా లేదు, ఈ రోజు నుంచి ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ రావచ్చు. కానీ ఎప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చినా, రేపు వచ్చినా, వారానికి వచ్చినా, 10 రోజులకు వచ్చినా అది మా అకౌంట్లోకే వస్తుంది. ఎందుకని? ఇవాళ మీరు ఒక టీకా వేయించేసుకున్నారు. ఈ టీకా వల్లే ప్రెగ్నెన్సీ వస్తాయి. టీకా మాత్రమే వేయించుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న వాళ్ళు ప్రతి నెల మన దగ్గర 10% మెంబర్స్ ఉంటారు. మందులు కూడా వాడరు. అక్కడ వాళ్ళకి ఎలా ఉంటుందంటే హాస్పిటల్కి రాగానే ప్రెగ్నెన్సీ వచ్చినట్టు ఉంటుంది. అంతేగా, వచ్చారు, టెస్టులు చేయించుకున్నారు, ఇంటికి వెళ్ళారు, మందులు ఆర్డర్ పెట్టుకుంటారు, కొరియర్ తెప్పించుకుంటారు, దాని బాక్స్ ఓపెన్ చేద్దామని దండం పెట్టుకుని ఇలా చూసే లోపలే ప్రెగ్నెంట్ అంటే ఎలా ఉంటుంది కామెడీ, నమ్మబుద్ధి కాదు. అలాగని మరి నిన్న మొన్న పెళ్ళైన వాళ్ళు కాదు, ఇదే ఫస్ట్ టైం వాడేవాళ్ళు కాదు. కొంతమంది ఐవీఎఫ్లు పోయిన వాళ్ళు ఉంటారు, ఆపరేషన్లు పోయిన వాళ్ళు ఉంటారు, ఐయుఐలు ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు, ఆఖరికి డోనార్కి వెళ్ళి కూడా రాని వాళ్ళు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అలాంటి ఆశ్చర్యంలోనే ఉన్నాడు శ్రీకాంత్ స్వాతి.
అవును సార్.
శ్రీకాంత్ స్వాతి పరిస్థితి అదే. ఇప్పుడు వీళ్ళు కూడా మన దగ్గరికి వచ్చారు. ఎప్పుడు వచ్చారు? 26
పోయిన 15 డేస్.
జూన్ 20వ తారీఖున వచ్చారు.
జూన్.
ఆ రోజు టెస్టులు చేయించుకున్నారు, మరి టీకా వేయించుకున్నారు. అదే రోజు వెళ్ళారు, ప్రెగ్నెన్సీ పాజిటివ్, స్కానింగ్లో కూడా వచ్చేసింది, గర్భసంచిలోనే ఉంది, ఎర్లీ ప్రెగ్నెన్సీ అని ఇచ్చేశారు. ట్యూబుల్లో కూడా కాదు, స్కానింగ్లో చూస్తే కూడా గర్భసంచిలో వచ్చింది. వీళ్ళకి ఇంతకుముందు ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది, అప్పుడు ట్యూబుల్లో వచ్చింది. ఈసారి ట్యూబ్లో కూడా రాలే. జస్ట్ ఒక్క
అవును సార్.
టీకా ప్రెగ్నెన్సీ ఇవ్వడమే కాదు, ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళకు కూడా గర్భసంచికి లాక్కొచ్చి కూర్చోబెట్టింది బిడ్డని.
అవును సార్.
అది విశేషం. చెప్పండి శ్రీకాంత్ గారు, మీకు నమ్మాలనిపించిందా? అసలు ఫస్ట్ టైము మన దగ్గరికి ఎలా వచ్చారు? పెళ్ళి 5 ఏళ్ళు అయిపోయింది. చిట్యాల, నల్గొండ జిల్లా మీది, చిట్యాల, అక్కడి నుంచి వచ్చారు స్వాతి శ్రీకాంత్.
అవును సార్.
మరి మీకు 5 ఏళ్ళు అయిపోయినా కూడా అక్కడ చాలా రకాలుగా చెప్పారు, ఎన్నో మందులు వాడారు, ఎన్ని వాడినా కూడా మీకు ఫలితం రాక చివరికి ఫలితం వచ్చిందిరా భగవంతుడు అనేటప్పటికీ ఎక్టోపిక్ వచ్చి అది పోయింది.
అవును.
మరి అలా ఇలాంటి పరిస్థితుల్లో లాప్రోస్కోపీలు చేయించుకున్నారు, హిస్ట్రోస్కోపీలు చేయించుకున్నారు, ఇన్ని బాధలు పడినా కూడా గర్భసంచిలో ప్రెగ్నెన్సీ రాలేదు, మీకు ఇబ్బంది పెట్టింది. ఇక్కడికి వచ్చాక కేవలం ఒక్క ఇంజక్షన్ మీకు ప్రెగ్నెన్సీ తెచ్చింది. ఎన్నో ఇంజక్షన్లు చేయించుకున్నది 5 ఏళ్ళ అమ్మాయి.
అవును.
కానీ మనవి
ఇప్పుడు ఎక్కడికి పోయినా హైదరాబాద్ నుంచి మొదలు పెడితే విజయవాడ దాకా వచ్చిన సార్.
అవును
ప్రతి హాస్పిటల్ ఎక్కడెక్కడో చూయించుకొని వచ్చిన. ఎక్కడ నిలబడలేదు ఫస్ట్.
అవును.
First time.
మీకు అసలు ఎన్నిసార్లు వెళ్ళినా మీకు మీ ఆవిడికి ఎన్నో ఇంజక్షన్లు పొడిచి ఉంటారు, మీకు ఒక్క ఇంజక్షన్ కూడా ఇచ్చుండ్రు.
అవును సార్.
ఫస్ట్ టైం నేను ఇద్దరికి కలిపి ఒకే ఒక్క ఇంజక్షన్ ఇచ్చా, మీకు కూడా ఇచ్చా.
అవును సార్. అవును సార్. వ్యాక్సిన్ చేసుకో ఇవ్వలే సార్.
ఎక్కడ మీకు ఇవ్వాల, ఆవిడికి పొడవడమే, ఆవిడికి ఇవ్వడమే, సంచులు సంచులు, బస్తాలు బస్తాలు,
అవును సార్. పోయినప్పుడల్లా వ్యాక్సిన్ అది స్కానింగ్లు చేయడం, టాబ్లెట్స్ సస్టైన్లు,
స్కానింగ్లు మానవులో 10వ రోజు, 12వ రోజు, 14వ రోజు, 16వ రోజు, రోజు ఇడిసి రోజు స్కానింగ్,
వారానికి ఒక ఇంజెక్షను, 3 డే ఒక వారంలో day by day, day by day అట్లా ఇంజెక్షన్, స్టడీస్ అని ఆ స్టడీ.
వారానికి ఒక ఇంజక్షన్, ఆల్టర్నేట్ డే, 2వ రోజు, 5వ రోజు, 7వ రోజు, 9వ రోజు, 11వ రోజు ఇంజక్షన్. చేతికి ఖాళీ లేకపోతే సట్టకి, సట్టకి ఖాళీ లేకపోతే పొట్టకి, పొడిసై నా రాజా, అక్కడ ఖాళీ లేకపోతే తొడకి. 5 ఏళ్ళ నుంచి ఇదే కార్యక్రమం జరుగుతుంది. చివరికి ఇక్కడ ఒకే ఒక ఇంజెక్షన్ ప్రెగ్నెన్సీ ఇచ్చింది, ఒక్క టీకాతో. అదే టీకా, ఒక్క టీకాతో ప్రెగ్నెన్సీ వస్తుందని నేను చాలాసార్లు చెప్తున్నాను. చాలామందికి జరిగింది ఇదే. ఈయనే ఫస్ట్ కాదు, ఈయనే లాస్ట్ కాదు. మరి ఈ టీకా అనేది ప్రపంచంలో ఏ డాక్టర్ వేయట్లేదు, ఒకే ఒక డాక్టర్ ఇస్తున్నాడు ఈ టీకా. ప్రెగ్నెన్సీ రావడానికి క్రిములు ఉంటాయి, ఆ క్రిములు తొలగించుకోవడానికి టీకా అవసరం అని చెప్పి భార్య భర్తలకి వచ్చిన రోజే ఇక్కడ టీకా వేసి పంపిస్తున్నాను. వాళ్ళు వారం 10 రోజులు కూడా పట్టట్లేదు, లొటుక్కుని తిరిగి వస్తున్నారు ప్రెగ్నెంట్గా. చూసారా? మరి ఆ టీకా ఎక్కడన్నా చెప్పారు అసలు టీకా ఉంది పిల్లలు పుట్టించడానికని?
లేదు సార్, ఎవరు చెప్పలేదు.
ఇంతవరకు ఎవరు చెప్పలే.
ఎవరు చెప్పలేదు.
ఒక పిల్లలు పుట్టకోకుండా చేయడానికి క్రిములు కారణము, క్రిముల్ని అడ్డుకోవడానికి టీకా అవసరము. ఆ క్రిముల్ని అడ్డుకుంటే ట్యూబుల్లో ఉన్న క్రిములు మీకు అడ్డం తొలగిపోతే బిడ్డ బయటకు వచ్చేస్తుంది, గర్భసంచిలోకి వచ్చి నిలబడుతుంది. లేకపోతే ఆ క్రిములు ట్యూబుల్లో ఉన్నాయనుకోండి, బిడ్డను అడ్డం పడిద్ది, ఎక్టోపిక్ అయిద్ది. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కూడా అది.
ఇప్పటికి కూడా భయంగానే ఉంది సార్ మీరు చెప్పిన దాకా. అవును.
గర్భసంచిలో ఉంది, చక్కగా ఇచ్చారు గర్భసంచిలో. ఇదిగో చూడండి, గర్భసంచిలో ఇదిగో చూడండి, బ్లాక్గా కనబడుతుందా గర్భసంచి?
ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఉన్న ట్యూబ్ సైడ్ నొప్పులేస్తే చాలా భయపడుతుంది అమ్మ, అక్కడ వచ్చిందా ఇక్కడ వచ్చిందా అని చెప్పి.
అవునవునవును, ఎందుకనంటే గర్భసంచిలో వచ్చింది, చక్కగా స్కాన్లో ఇచ్చారు. ఇది మనం కూడా చేసింది కాదు, మీకు దగ్గరలో అక్కడే స్కాన్ తీయించుకోమన్నాం. మీరు ప్రెగ్నెన్సీ వచ్చింది అనగానే మాకు యూరిన్ టెస్ట్ కిట్ పెట్టగానే మేము చెప్పాం, మీకు దగ్గరలో స్కాన్ తీయించుకోండి అని చెప్పాం.
అవును. అవును సార్.
అలాగే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ కాదా అనేది వాళ్ళు కూడా రాసుకున్నారు. Old case of right ectopic pregnancy, ప్రీవియస్గా ఎక్టోపిక్ వచ్చిందని ఆయన ఇంకొక 2 సార్లు జాగ్రత్తగా చూస్తాడు స్కానింగ్ డాక్టర్లు కూడా. ఇంతకుముందు ఎక్టోపిక్ అంటే రాసుకున్నారు.
చెప్పినాం సార్, పోయినప్పుడే చెప్పినాం అనమాట. ఎక్టోపిక్ ఏది అంటే మీకు ఆ డౌట్ ఎందుకు వస్తుంది అంటే లాస్ట్ టైం ఎక్టోపిక్ వచ్చింది, అది క్లారిఫికేషన్ కావాలంటే జాగ్రత్త.
అదే అది అవును. Single gestational sac seen, yolk sac seen, delivery date 24/2/2025, ఫిబ్రవరి 24వ తారీఖున బిడ్డ విడుదల బయటకు వస్తుంది. డేట్ కూడా ఇచ్చేసారు.
సో ఇది ఇంకా మరి చెప్పండి శ్రీకాంత్ గారు, అసలు ఎక్కడ ఎలా రావాలనిపించింది మా దగ్గరికి ఇంత దూరం? మరి ఎక్కడో నల్గొండ కదా, చిట్యాల నుంచి దాటుకుని బోల్డ్ మంది గైనకాలజిస్టులు ఉంటారు, మరి వాళ్ళందరినీ దాటుకుని మీరు ఎలా రాగలిగారు?
అవును సార్. ఇక్కడికి 4 months back Kumar జ్యోతి అని వాళ్ళు వచ్చారు సార్. వాళ్ళు మా వైఫ్‌కి సిస్టర్ అనమాట. ఇంటి పక్కన ఉంటారు. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర.
ఓకే ఓకే, వాళ్ళు చెప్పారు మన గురించి.
ఆ అమ్మాయి చెప్పిందంట. వాళ్ళు ఆ! నేనైతే నమ్మలేదు. ఆమె కోసమే వచ్చిన ఇక్కడికి. ఇక్కడికొచ్చినాక మీ టెస్టులు చేయడం గానీ, ఇవన్నీ చూశాక ఆ కౌన్సెలింగ్ ఇవ్వడం గానీ, అప్పుడు నమ్మకం వచ్చింది సార్ నాకు.
కౌన్సిలింగ్ కొంచెం హోప్ వచ్చింది.
హోప్ వచ్చింది. ఆ వ్యాక్సిన్ తీసుకున్నాక మంచిగా అనిపించింది సార్. కొంచెం పర్లేదు. ఆ వారానికి ఆమెకు కూడా అనిపించి ఎందుకో టెస్ట్ రావట్లేదు. టెస్ట్ చేసుకుందాం ఒకసారి అంటే సార్ కిట్ తీసుకొచ్చి ఇచ్చిన. ఆమె షాక్ అయిపోయింది. ఆ 2 లైన్లు చూసి.
<laughs>
ఆ 2 లైన్ల కోసం ఒక 3-4 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం.
అవునవును అవును
ఎక్కడా రాలేదు. ఎన్నో మెడిసిన్స్, వచ్చిన జీతం సగం మెడిసిన్స్‌కు, హాస్పిటల్స్, టైం వేస్ట్ అంతా జరిగిపోయింది సార్.
అవును. మీరేం చేస్తుంటారు?
నేను ఫార్మసీ సార్.
ఫార్మసీలో వర్క్ చేస్తారు.
అవును సార్.
చాలా మందులు మింగుంటారు పాపం.
అవును సార్.
ఇదేంటో విచిత్రంగా ఉందనిపిస్తుంది మీకు కూడా.
అవును సార్.
మన అవును.
నేనే నమ్మలేకపోయినా ఫస్ట్.
ఇంతకీ మందులు పెట్టించుకున్నారా వైరస్ కిట్టు?
అసలు ఏది లేదు సార్.
ఇంకా తీసుకెళ్దాం.
ఈ రిపోర్ట్స్ ఈ రోజే వచ్చినాయి సార్ నా చేతికి కూడా. ఇక్కడికి వచ్చాకనే ఇచ్చారు అవి కూడా.
సరే, మీ రిపోర్ట్లు కూడా ఉన్నాయి, తీసుకోండి. చేతులు ఎలాగో టెస్టులు చేయించుకున్నారు కదా అని ఇచ్చాం. కాకపోతే ఏ క్రిములు అయితే మనల్ని ఎన్నాళ్ళు గర్భసంచిని ఇబ్బంది పెట్టి బిడ్డను రాకుండా చేసినాయో, ఒకవేళ వచ్చిన బిడ్డని ట్యూబుల్లోకి లాక్కుపోయినాయో, ఎక్టోపిక్ వచ్చేటట్టు చేసినాయో, అదే క్రిములు ఉన్నాయి ఇంకా. టీకా వల్ల కొన్ని 3 క్రిములు పోయినాయి, ఇంకా మిగతా క్రిములన్నీ అక్కడే ఉన్నాయి.
అవును
దీనికి 6ో 7ో వచ్చినాయి క్రిములు. మరి మిగతావి వాటి నుంచే బిడ్డని కాపాడాల్సింది కూడా మనమే. అలాగే హార్మోన్లో కూడా కొంత ఒడిదుడుకులు ఉన్నాయి. మనం ముందు రోజే టెస్ట్ చేస్తాం. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే ఇప్పుడు ఏవి క్రిములు ఉన్నాయి, ఏ హార్మోన్లు ఉన్నాయి అనేది మనకు తెలుసు. వాటి నుంచి బిడ్డని కాపాడుకోవడానికి మందులు ఇస్తాం. బయట డాక్టర్లు ప్రెగ్నెన్సీ రప్పించలేరు, వచ్చిన దాన్ని నిలబెట్టలేరు. ఇది ఒక పద్మవ్యూహం, క్రిముల పద్మవ్యూహం. లోపలికి వెళ్ళలేరు, వెళ్తే బయటికి రాలేరు. అలా ఈ క్రిముల పద్మవ్యూహం పట్టుకున్న ఒకే ఒక doctor, doctor YS Babu.
sir. YS Babu.
YS Babu. ఆ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మీలో మ్యాజిక్ చేస్తుంది. ఇప్పుడు టీకా చేసింది, రేపు మళ్ళీ ఇచ్చిన మెడిసిన్ కూడా మీకు చక్కగా మీ బిడ్డను నిలబడేటట్టు చేస్తాయి. క్రిముల నుంచి కాపాడి అబార్షన్లు అవ్వకోకుండా, అవకరాలు రాకోకుండా ఇవన్నీ చేస్తాయి. ఫస్ట్ 3 months abortion అవ్వకోకుండా 3 నెలలు ఇస్తాం.
Okay sir.
తర్వాత 4వ నెల 5వ నెల అవకరాలు అవ్వకోకుండా మందులు ఇస్తాం. మొత్తం 5 నెలలు మన దగ్గర వాడాలంటున్నాం. ఆ తర్వాత బిడ్డ నిలబడిపోయింది, అంతా బాగుంది అనుకుంటే 6వ నెల 7వ నెల నుంచి మీరు అక్కడే వాడేసుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు.
Okay
మీ నల్గొండలోనే దగ్గరలోనే ఏ మంచి డాక్టర్ గారు ఉంటే మీ ఫ్యామిలీ డాక్టర్ ఒకరు సెలెక్ట్ చేసుకుని Gynaecologist దగ్గర వాడుకుని అక్కడే డెలివరీ అవ్వచ్చు.
sir. Okay sir.
ఒక బిడ్డ పుట్టాక మాత్రం మీరు బిడ్డను ఎత్తుకుని చక్కగా నవ్వుతూ సంతోషంతో ఒక సెల్ఫీ తీసి పంపిస్తే చాలు.
ఖచ్చితంగా వస్తాం సార్. ఖచ్చితంగా వస్తాం.
రాకపోయినా పర్లేదు, వస్తే బుక్ ఇస్తా.
పిల్లల ఆహారం ఆరోగ్యం అనే బుక్ ఇస్తాను.
వస్తాం సార్, ఖచ్చితంగా వస్తాం.
ఒకవేళ రాలేకపోయినా నాకు వాట్సాప్ పెడితే I feel very happy. అది మీరు నాకు ఇచ్చే బెస్ట్ గిఫ్ట్.
వస్తాం సార్, ఖచ్చితంగా వస్తాం సార్ మీ దగ్గర.
ఇప్పుడు అమ్మాయికి గర్భం నిలుపుకోవడానికి అవసరమైన ఆహారం ఏం తినాలి, ఎలా ఉండాలి అనేది ఈ బుక్లో ఉంటుంది. ఇది ఫాలో అవ్వండి.
Okay okay.
okay, అది ఫాలో అవ్వండి. అలాగే మెడిసిన్ ఇస్తారు, అది మీకు మన ఫార్మసిస్టులు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎలా వాడాలి ఏంటనేది. నేను రాసి వచ్చాను, కింద ఇస్తారా, ఇది తీసుకుని వాడుకోండి జాగ్రత్తగా.
Okay sir, thanks.
Okay, all the best అయ్యా.
Thanks.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you.
Thank you sir.